ఇవాళ సిగ్గుమాలి పాత్రికేయ సమావేశం పెట్టి దానిలో ఎవరి గురించి మాట్లాడాలి? ఆయన తన మీద నిందలు వేసిన వాళ్ళ గురించి మాట్లాడాలి, లేకుంటే ఆయన ప్రజల గురించో లేకుంటే ఈ యొక్క దీనికి కారకులైనటువంటి వాళ్ళ గురించో మాట్లాడాలి. పాపం మొత్తం ఆయన ప్రెస్ మీట్ అంతా మీడియా వాళ్ళని బూతులు తిట్టడానికే సరిపోయింది. మీడియా వాళ్ళని తిట్టుకున్నాడు. మరి అదే మీడియాను ఉపయోగించి ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావయ్యా తాతయ్య? ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావు? ఎంత అసభ్యంగా ప్రవర్తించావు ఆ ట్విట్టర్లో? మా యువనాయకుడు లోకేష్ గారి నుంచి ఎంత అసహ్యంగా ట్వీట్లు చేశావు? మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి, ఎన్డీఏ నాయకుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత అసభ్యంగా మాట్లాడావు? ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ వ్యవస్థ గురించి కూడా నువ్వు ట్వీట్లు చేసావే. ఇవాళ ఆనాడు నీకు బాధ కలగలేదా? ఆనాడు నువ్వు సిగ్గుపడాలి అని అనుకోలేదా? ఇవాళ మీడియా సమావేశాల్లో మీడియా వాళ్ళనే తిడతావా? కాబట్టి నేను మీడియా మిత్రులందరినీ కూడా కోరుకునేది, ఇటువంటి మీడియా సమావేశాలని దయచేసి మీరు కూడా దూరంగా ఉంటే బాగుంటుంది. మీరు ఆ మీడియా సమావేశాలకు పోయి ఆయన తిట్లు శాపనార్థాలు మీరెందుకు పడాలా? మీకెందుకు ఆ బాధ పాపం చెప్పండి? ఒకవేళ మమ్మల్ని తిట్టాడు, మమ్మల్ని విమర్శించాడు, ఏదో మా బాధలు మేము పడతాం రాజకీయాలు. మీరు ఒక సంస్థల్లో, వ్యవస్థల్లో జర్నలిస్ట్ అనేది రాజ్యాంగంలో ఒక నాలుగవ వ్యవస్థ, నాలుగవ ఒక మంచానికి నాలుగు కోళ్ళు అన్నట్టు భారత రాజ్యాంగం వ్యవస్థకి నాలుగవ స్తంభం, మూల స్తంభం జర్నలిజం. మీరెందుకు ఇతరుల దగ్గర శాపనార్థాలు తినడం, బూతులు పడ్డం, తిట్లు తినడం? కాబట్టి ఇటువంటి వాళ్ళ యొక్క మీడియా సమావేశాలను వీలైనంత వరకు మీరు అవాయిడ్ చేయండి. తప్పొప్పు లేదని ఉంటే మీరు బహిరంగంగా చెప్పండి. మా వాళ్ళు ఉంటే మేము సరి చేసుకుంటాం, ప్రభుత్వంలో ఉన్నామని. మాకేం అహం లేదు, అహంకారం లేదు. nellore పార్లమెంట్ అభ్యర్థిగా వైసీపీ నుంచి పోటీ చేశాడే ఆ మహానుభావుడిదే ఏటు ఏటు కథ. ఆయన తండ్రి కూడా ఏటువే, ఒక మర్డర్ కేసు ముద్దాయి. ఇవాళ అనేక మర్డర్లకు ముద్దాయి ఈ ఏటు, అనేక దోపిడీలకి ఈ ఏటు ఇవాళ నిదర్శనం.
ఏ టూగానే మిగిలిపోతే బాగుండదు, ఉన్న ఏ వన్ ప్యాలెస్ నుంచి ఇంకొక ప్యాలెస్కి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయాడు, నేను కూడా ఏ వన్ స్థాయికి ఎదగాలి అని పాపం విశాఖపట్నంలో ఆయన చేసిన అరాచకం, ఆయన చేసిన దుర్మార్గపు కార్యక్రమాలు, సభ్య సమాజం చీకొట్టేటువంటి కార్యక్రమాలన్నీ చూసి ఇవాళ ట్విట్టర్ బాబాయిని ట్విట్టర్ తాతయ్య చేసి ఏ వన్గా ముద్రేసింది సమాజం.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.